హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్దాం. ఒక మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలు తీసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ పౌడర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకోవాలి. ఆ పౌడర్లోకి కారం సరిపడా తీసుకోవాలి. అలాగే గార్లిక్ ఒక 4-5 దాకా తీసుకోవాలి. తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే మిరియాలు ఒక 4 నుంచి 5 దాకా తీసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనకి పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి లవంగాలు 2, అలాగే ఇలాచి, దాల్చిన చెక్క, వీటితో పాటు మిరియాలు యాడ్ చేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. కర్రీ లీవ్స్ కొన్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయలు ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. వంకాయలు సాఫ్ట్గా అయ్యాయి కదా, బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. మొత్తం బాగా మనకి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో పౌడర్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకుందాం. తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా చింతపండు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మనకి గ్రేవీ ఎంత సరిపోతుందో చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వంకాయలన్నీ బాగా ఈ మసాలా పట్టి మగ్గిపోవాలి కదా. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
సో మనకి మొత్తం అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టుకుంటే మనకి బాగా అన్ని మసాలాలు ఈ వంకాయలోకి పట్టుకున్నాయి కదా. ఇప్పుడు ఫైనల్గా ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సో మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.